మాజీ మంత్రి, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు YS వివేకానందరెడ్డి హత్యకు గురి కావడం చాలా విచారకరమని అల్లె కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం సాయంత్రం జమ్మలమడుగు తాడిపత్రి రోడ్లోని పినాకిని పవర్ ప్రాజెక్టు కార్యాలయ ఆవరణంలో అల్లె కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తలతో YS వివేకానందరెడ్డి సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అల్లె కుటుంబ సభ్యులు YS వివేకానందరెడ్డి చేసిన సేవలను కొనియాడారు. YS వివేకానందరెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం జమ్మలమడుగు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి అల్లె.ప్రభావతి మాట్లాడుతూ,
నమస్కారం, నేను మీ అల్లె ప్రభావతిని. మొన్న వివేకానందరెడ్డి గారు మరణించిన తర్వాత మేమందరం కార్యకర్తలందరినీ ఇక్కడికి పిలిచి ఇక్కడ సంతాప సభ ప్రకటించాం. వివేకానందరెడ్డి గారి ఆత్మ శాంతించాలని ఆయన సేవలు గుర్తు చేసుకుంటూ మేము సంతాప సభ చేశాం. ముఖ్యంగా ఆయన లేని లోటు మనందరికీ తెలుస్తూ ఉంది. అలాంటి మనిషి ప్రతి చిన్న పిల్లవాడితో, ప్రతి మనిషితో మాట్లాడుతూ పేద ధనిక అని వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తూ ప్రతి ఒక్కరితో మమేకమైన లీడర్ ఎవరు అంటే వివేకానందరెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మరవలేము, మరవము కూడా.
వివేకానంద రెడ్డి సార్ గారి సంతాప సభ పెట్టడం జరిగింది. సో దీనికి అందరము మా కార్యకర్తలతో 2 నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మశాంతి జరగాలని చెప్పి 2 నిమిషాల పాటు వివేకానంద రెడ్డి సార్ గారి శాంతి జరగాలని చెప్పి కోరుకోవడం జరిగింది.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.